నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఈ ఏడాది టెక్ ఉద్యోగులకు లేఆఫ్లు అంతకంతకు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఈ ఏడాదిలో టెక్ కంపెనీలు ఇరవై వేలకు పైగా ఉద్యోగాల కోతల్ని చేపట్టాయి. దీంతో లేఆఫ్ల పేరెత్తితేనే ఉద్యోగులు బెంబేలెత్తిపోతున్నారు. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్ కారణంగా చూపుతూ ఉద్యోగుల్ని కంపెనీలు సాగనంపుతున్న తీరు ఇండస్ట్రీలో ఆందోళన కలిగిస్తుంది. ఇందులో భారతీయ టెక్ దిగ్గజం టీసీఎస్ కూడా ఉంది. ఈ ఏడాది ఇప్పటికే పన్నెండు వేల మంది ఉద్యోగుల్ని టీసీఎస్ సాగనంపిన తీరు కలకలమే రేపింది. ఈ నేపథ్యంలోనే టీసీఎస్ మరోసారి లేఆఫ్ల ప్రకటన ఉంటుందన్న చర్చ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. టీసీఎస్ ఈసారి సుమారు ఎనభై వేల మంది ఉద్యోగుల్ని లేఆఫ్ చేయబోతుందన్న వార్త IT పరిశ్రమలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే టీసీఎస్ నుంచి తొలగించిన ఉద్యోగులు సోషల్ మీడియాలో పంచుకుంటున్న బాధలను చూస్తుంటే ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుతుందన్న వాదన కూడా వినిపిస్తుంది. దీంతో లేఆఫ్లపై ఉద్యోగులు ఇప్పటికే అన్ని విధాలుగా ఆరా తీస్తున్నారు కూడా. రెండు రోజుల క్రితం టీసీఎస్లో పనిచేస్తున్న తన కొలీగ్ ఒకరు చెప్పారంటూ ఓ ఎక్స్ యూజర్ భారతదేశంలో టీసీఎస్ ఎనభై వేలకు పైగా ఉద్యోగులను తొలగిస్తుందంటూ ఒక పోస్ట్ను పెట్టాడు. జూలైలో పన్నెండు వేల మంది పైగా ఉద్యోగులను తొలగించిన నేపథ్యంలో ఈ ట్వీట్ వైరల్గా మారిపోయింది. దీంతో టీసీఎస్తో పాటు ఇతర టెక్ కంపెనీల్లో కూడా ఉద్యోగుల్లో భయం మొదలైంది. సదరు ట్వీట్లో తాజా లేఆఫ్ల్లో చాలామంది ఉద్యోగులకు పద్దెనిమిది నెలల పాటు సేవరేస్ ప్యాకేజీ ఇచ్చారని, మరికొందరికి మూడు నెలల వరకు టెర్మినేషన్ జీతం కూడా ఇచ్చారని, కొంతమంది దురదృష్టకర ఉద్యోగులు ఎటువంటి పరిహారం కూడా లేకుండానే బయటకు వచ్చేశారని తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే టీసీఎస్ అధికారికంగా దీనిపై స్పందించింది. భారత్లో తమ కంపెనీల్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలను తొలగిస్తున్నారన్న పుకార్లలో ఎలాంటి అధికారిక ధృవీకరణ లేదు అని తోసిపుచ్చింది. ఇలాంటి ఫేక్ న్యూస్ నమ్మవద్దని, సర్క్యులేట్ కూడా చేయవద్దని, తమ కంపెనీల్లో రానున్న రోజుల్లో ఎలాంటి లేఆఫ్లు కూడా ఉండవని స్పష్టం చేసింది.